హాయ్ అండి, Diwali special milk Mysore Pak ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్లో ముప్పావు కప్పు మిల్క్ పౌడర్, రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి.
ఇంకొక బౌల్లో రెండు కప్పులు నెయ్యి, అరకప్పు నూనె వేసుకోవాలి. ఇందులో నుంచి ఒక కప్పు తీసుకొని ముందు మిక్స్ చేసుకున్న పిండిలో కలపాలి. రెండు కప్పుల చక్కెర, ఒక కప్పు నీళ్ళు వేసుకొని ఇలా తీగ పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. తర్వాత కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని చక్కెర పాకంలో వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇందాక కలిపిన నెయ్యి నూనె మిశ్రమాన్ని కొంచెం కొంచెం ఇందులో వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. తర్వాత ఆ పిండిని నేను చూపించేలాగా రౌండ్గా మెచ్చే వరకు కలుపుతూ ఉండాలి.
మెత్తగా.
చివరికి మిగిలిన నెయ్యి నూనె మిశ్రమాన్ని వేసుకోవాలి. నెయ్యి రాసిన ప్లేట్లో మిశ్రమాన్ని వేసుకొని ఐదు గంటల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇలా మీరు కూడా ఈ దివాళీకి ఈ స్వీట్ ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.